ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు friends? ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎందుకు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉన్నావు? నీ అయిన వాళ్ళు ఏదో అన్నారని, నీ friends ఏదో అన్నారని, నీకు తెలిసిన వాళ్ళు ఏదో అన్నారని అనుకుంటూ బాధపడుతున్నావు. కానీ నువ్వు ఎక్కువగా ఆలోచించేది ఏంటి అని అంటే నీ అయిన వాళ్ళ గురించి, అంటే నీ అన్నతమ్ముల గురించి జరిగిన గొడవలు కానీ, మీ భార్యాభర్తల మధ్య జరిగిన గొడవల గురించి కానీ ఆలోచిస్తూ ఉన్నావు. అదంతా కూడా పాస్ట్ తల్లి, అంటే జరిగిపోయిన ఒక విషయం. వాళ్ళ గురించే ఎక్కువగా ఆలోచించకు, దానివల్ల ప్రయోజనం అనేది ఏమీ లేదు. ఆ ధ్యాసంతా కూడా నువ్వు చేయబోయే ఒక పని మీద పెట్టు, concentration అనేది దాని మీద పెట్టు. ఇప్పుడు ఎవరైతే కనుక నిన్ను ఎగతాళి చేసినట్టుగా మాట్లాడారో వాళ్ళే మళ్ళీ నిన్ను అర్థం చేసుకొని వచ్చి మాట్లాడతారు. ఇప్పుడు నువ్వు ఇలా ఆలోచించడం వల్ల నీకేమీ ప్రయోజనం లేదు తల్లి అని చెప్పి బాబా ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మనకు తెలియజేయబోతున్నారండి. ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు ఎవరైతే కనుక ఎక్కువగా ఒక విషయం గురించి అయిన వాళ్ళు, ఇప్పుడు ఒక మన తోడబుట్టిన వాళ్లే కానివ్వండి, లేదంటే మన కడుపును పుట్టిన పిల్లలే కానివ్వండి, వాళ్ళ గురించి జరిగిపోయిన విషయాలు, వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి వాళ్ళ గురించి ఎక్కువగా నువ్వు ఆలోచిస్తున్నావు తల్లి. ఆలోచించి ఆలోచించి నీకు సంతోషం అనేది పోతుందే తప్ప దానివల్ల ప్రయోజనం అనేది లేదు. నువ్వు ఆలోచించినంత మాత్రాన వాళ్ళు ఏమీ మారరు తల్లి, కొంచెం కూడా ఏమీ మారరు. నువ్వు ఆలోచించినంత మాత్రాన వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవడానికి కూడా అవకాశం అనేది ఉండదు. ఎందువల్లంటే వాళ్ళు ఏదైతే అన్నారో అలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పేదే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు, అలాగే ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల నువ్వు వాళ్ళ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసే కంటే నువ్వు చేసే ఒక పని మీద concentration చెయ్యి. నీ ధ్యాస అనేది నీ వర్క్ మీద చాలా తగ్గిపోయింది తల్లి. నువ్వు అనుకుంటూ ఉన్నావు, బాబా నేను బిజినెస్ చేస్తున్నాను, నాకు బిజినెస్లో ఎందుకు లాభాలు రావట్లేదు, అనుకున్నది జరగటం లేదు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ నువ్వు చేసే పనంతా కూడా చాలా తప్పుగా ఉంది తల్లి. అంటే నువ్వు చేసే Concentration అనేది దేని మీదైతే పెట్టాలో దాని మీద పెడితే కనుక మంచి ఫలితం అనేది ఉంటుంది అని ఒక చిన్న ఎగ్జాంపుల్ బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి అని అంటే, ఒక మంచి కుటుంబం అండి. ఈ కుటుంబంలో నలుగురు మనుషులు ఉన్నారనమాట. అంటే అమ్మా, నాన్న, ఇద్దరు పిల్లలు అనమాట. ఇందులో అండి తండ్రికి కొడుకుకి ఒక మంచి బాండింగ్ అండి. అంటే వాళ్ళు చాలా మంచి friends లాగా ఉంటారు. ఒక కొడుకులాగానే ఉండడు. వాళ్ళ నాన్నగారేమో వాళ్ళ నాన్న కంటే ఎక్కువగా అనమాట. అలాగా ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు పెళ్ళికి ముందు వరకు కూడా. పెళ్ళైన తర్వాత వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత, వైఫ్ వచ్చిన తర్వాత వాళ్ళ మాటల్లో, వాళ్ళ చేష్టల్లో, వాళ్ళు చేసే పనుల్లో కొంత తేడా అనేది వచ్చిందండి. ఆ మాటలు ఆలోచిస్తూ ఆ తండ్రి ఏం చేస్తున్నాడు అని అంటే, ఎందుకంటే తండ్రికి కొడుకంటే చాలా ప్రేమ ఎక్కువ, పొసెసివ్ కూడా ఎక్కువ అండి. అంటే నాతో వాళ్ళ అమ్మ కూడా అలాగే ఆలోచిస్తూ ఉండేవారనమాట. వాళ్ళ అమ్మగారు కూడా కొడుకు నాతో ఇంత ప్రేమగా ఉండేవాడు, ముందు నా దగ్గర నాతో కూర్చొని భోంచేసేవాడు, ఎక్కువగా మాట్లాడేవాడు, ఇప్పుడు స్పెండ్ చేయట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాం. సిచ్యువేషన్కి తగినట్టుగా పరిస్థితులు మారినప్పుడు మనం వాటి గురించి పదే పదే ఆలోచిస్తూ మనం Concentration అనేది వర్క్ మీద పెట్టాల్సి వచ్చినప్పుడు అది తగ్గిపోతుందండి. ఆ Concentration అంతా కూడా దీని మీద వెళ్ళిపోతుంది. అందువల్ల మనం చేయాల్సిన పని అనేది ఆగిపోతుంది. అలా ఆగిపోయినప్పుడు ఏమవుతుంది అని అంటే, మనకి ఎప్పుడు కూడా మిగతా వాళ్ళు, ఎదుటి వాళ్ళు కానీ పక్కన వాళ్ళు కానీ జరిగిపోయిన గొడవలు మనం నెమరు వేసుకుంటూ అలా కూర్చున్నంత మాత్రాన మన మీద వాళ్ళు ఏమి జాలి పడరు, పైగా మన మీద మర్యాద అనేది కూడా ఉండదు. ఎందువల్లంటే ఆదాయం అనేది తగ్గిపోతుంది. Concentration ఎక్కువ పెడితేనే బిజినెస్ మీద లాభాలు వస్తాయి, చేతిలో నాలుగు డబ్బులు అనేవి ఉంటాయండి. అలాగ ఆ తండ్రి తన Concentration అంతా కూడా కొడుకు మాట్లాడటం లేదని దాని మీద పెట్టి చాలా మైండ్ అనేది డిస్టర్బెన్స్ అయిపోయిందండి అతనికి. అలా ఆలోచిస్తూ ఉన్నాడనమాట. ఆ కొడుకు బాగానే ఉన్నాడు. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు ఎప్పటికైనా సరే ఆలోచించుకుంటారండి. వాళ్ళకే అర్థమవుతుంది, అవును కదా, ఒక్కరోజు కాకపోయినా ఒకరోజైనా సరే ఎప్పుడో అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళే వచ్చి మాట్లాడతారు ఖచ్చితంగా నీతో. కానీ అదే నువ్వు పదే పదే ఆలోచించడం వల్ల నీకు ఆరోగ్యం అనేది పాడైపోతుంది. ప్లస్ వచ్చేసి నువ్వు చేయాల్సిన పనిలో Concentration చేయలేకపోతావు అని చెప్పి బాబా ఆ పెద్ద ఆయనకి వాళ్ళ నాన్నగారికి తెలియచేసిన మాటలండి. అప్పుడు నిజమే కదా, బాబా ఎప్పుడు కూడా మన భుజాన్ని తట్టి, నాయనా ఇది చేసేది తప్పు, లే నీ పనేదో నువ్వు చూడు, ఆ పని మీద ధ్యాస అనేది పెట్టాలండి ఎప్పుడు కూడా. అప్పుడే మనకి మైండ్ అనేది కూడా రిలాక్స్ అవుతుంది. అందువల్ల వాళ్ళు పలానా టైంలో అర్థం చేసుకొని వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మనకు తెలుస్తుందనమాట. అందువల్ల అలాగ టైం అనేది స్పెండ్ చేసే కంటే మనం చేసే పని మీద కనుక మనం స్పెండ్ చేయగలిగితే నిజంగా ముందు ఉన్నదానికంటే మనం ఇప్పుడు ఇంకా కూడా అండి ఎక్కువ చేయాలని అనుకోవాలి. ఎందువల్లంటే ఎప్పుడైతే మనం కొంచెం ఫ్రీగా ఉంటామో అప్పుడు మన ఆలోచనలంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి. అయ్యో పిల్లలేమన్నారో, పిల్లలతో పడిన గొడవలు, లేదంటే వాళ్ళన్న మాటలు వీళ్ళన్న మాటలు ఆలోచిస్తూ ఉంటాం. అందువల్ల ఎప్పుడు కూడా మనల్ని మనం బిజీగా ఉంచుకోవాలండి. ఏదో ఒక పని చేస్తూ మనం మంచి మంచి పనులు చేయటము, బయటికి ఇంకెక్కడికైనా మంచి ప్లేసులకు వెళ్ళడము, అలా చేస్తూ టైం స్పెండ్ చేయాలి. కానీ వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల మనకి ఒక్క రూపాయి కూడా ప్రయోజనం లేదు అన్న విషయం అనేది మనందరి జీవితాల్లో మనం తెలుసుకునే ఉంటామండి. ఇప్పుడు ఇంకా కూడా ఎవరైతే ఆలోచిస్తున్నారో ఇలాగా వాళ్ళ ఆలోచన అనేది మార్చుకొని చక్కగా లే, నువ్వు ముందుకు రా, నీ పనేదో నువ్వు చూసుకో, చక్కగా నీ బిజినెస్ ఏదో నువ్వు చూసుకో, దాని మీద concentration చేస్తే ముందు దానికంటే ఇప్పుడు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. పేరు ప్రతిష్టలు కూడా ఎవరైతే నిన్ను వేలు పెట్టి చూపించారో వాళ్ళందరూ కూడా వెనక్కి తిరిగే చూసే రోజు వాళ్ళు పలానా చిన్న వ్యాపారస్తులు ఇప్పుడు చూడు ఎంత పెద్ద వ్యాపారం చేస్తూ ఉన్నాడు అని చెప్పి అలా బాబా ఇచ్చిన మాటల వల్ల అంత పెద్ద అతను concentration చేయడం వల్ల ఇప్పుడు మంచి ఒక బిజినెస్ని స్టార్ట్ చేయగలిగాడండి. ఇంకా కూడా ముందుకు వెళ్ళగలిగాడు. అప్పుడు వాళ్ళ తన కొడుకుకి ఏమనుకుంటున్నాడు అని అంటే, మా నాన్నగారు ఇంకా కూడా కష్టపడుతున్నాడు, మన వల్ల మన గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఇంకా కూడా బాగా సంపాదించగలుగుతున్నాడు, నేనే మా నాన్నని అర్థం చేసుకోలేదని కొడుకు కూడా వెతుక్కుంటూ రావడం అనేది జరిగిందండి. అలా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతేనే నిజంగా మనకి మంచిది, ఎదుటి వాళ్ళకి మంచిది. అప్పుడే మన మర్యాదను కూడా మనం దక్కించుకోగలుగుతామండి. ఏమంటారు అనేది నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది friends ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే, సాయిరామ్.